Hello అండి, నేను ఈరోజు chicken fry చేయబోతున్నాను. దానికి అర కేజీ chicken తీసుకున్నాండి, శుభ్రం చేసి పెట్టాను. దీన్ని కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందు ఉడికించాలి. రెండు స్పూన్లు కారం వేసానండి, పసుపు, కొంచెం ఉప్పు మళ్ళీ తర్వాత వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తాను. ఇవన్నీ వేసి కలిపేసి కలిపేసానండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి ఉడికిస్తానండి దీన్ని. chicken పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నానండి. వాటర్ అంతా అయిపోయి ఉడికే వరకు ఉడికిస్తాను. ఆ తర్వాత ఫ్రై చేస్తానండి. ఓకేనండి. chicken ఉడుకుతుందండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించి అప్పుడు తీస్తాను. chicken ఉడికిపోయిందండి. కడాయి పెట్టి నూనె పోసాను, కాగింది. కొంచెం ఆవాలు వేస్తున్నా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక అప్పుడు chicken వేస్తే, chicken ఫ్రైలో ఇలాగ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేసాను.
ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా. ఇందాక కొంచెం వేసాను కదా అందులో, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. పసుపు వేస్తాను. అల్లం పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు chicken వేస్తున్నాను. ఇదంతా నూనెలో ఫ్రై అవ్వాలండి. chicken fry అయిందండి. ఇప్పుడు మసాలా పొడి వేస్తా. మసాలా పౌడరు, కొత్తిమీర, పుదీనా వేసి ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆపేస్తే అయిపోయినట్టు. chicken fry రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకుని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వంటలు ఎలా ఉంటున్నాయో కామెంట్స్ చేస్తారని అనుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రైని లైక్ చేయండి. ఓకేనండి, బాయ్. చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా టమాటా చారు పెడుతున్నానండి. టమాటా చారుకి రెండు రెండు టమాటాలు తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర వేసి నీళ్ళు పోసి నీళ్ళు పోసానండి. పసుపు, ఉప్పు వేసి మరిగిస్తాను. నేను చారులో ఇంకా కారం కానీ ఇంకా వేరే పొడులు కూడా ఏమి వేయనండి, ఇలాగే చేస్తాను. ఇలా కూడా చారు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పొయ్యి మీద పెట్టానండి, మరిగినాక చూపిస్తాను. చారు మరిగిపోయిందండి, టమాటా చారు. తాలింపు వేస్తాను. నూనె కాగిపోయిందండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేస్తాను. ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొంచెం ఇంగువ వేస్తున్నాను. టమాటా చారు ఎలా చేసినా బాగుంటుందండి. టమాటా చారు రెడీ అయిపోయిందండి. ఓకేనా అండి, బాయ్ అండి.